ఓకే, సరేలే, మేము పెట్టింది కదా.
Good evening to the respectful dignitaries who are presented here. Myself, I am Grandhi Uha Preeti, studying in Narayana Girls Residential Campus, Aradhya Bhavan, Dhanalakshmipuram, since 9th standard. I secured 599 marks out of 600 in 2025 SSC Public Examination. This all credit goes to my parents and teachers. They supported me very well. They encouraged me in all my ups and downs. The weekly examinations, pre-final tests, and error corrections has improved me a lot. I want to become an IAS officer. So thank you for Narayana team.
రేపు ఇంటర్మీడియట్ స్థాయి నుండి అటు బీటెక్ వెళ్ళినా, లేదా మెడిసిన్కి వెళ్ళినా, లేదా సివిల్స్కి వెళ్ళినా, లేదా అకౌంట్స్కి వెళ్ళినా, ఏ స్థాయిలో పిల్లలు వెళ్ళినా కానీ స్కూల్ ఫౌండేషన్ చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. కాబట్టి అనేక విధాలుగా శ్రద్ధ తీసుకోమని మా నారాయణ విద్యా సంస్థల యొక్క రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ వింగ్ కూడా ఎప్పటికప్పుడు విద్యార్థులకు తగినటువంటి విధంగా పాఠ్యాంశాలు రూపొందించడం జరుగుతూ ఉంది. స్టేట్ సిలబస్ నుంచి ఏ విధంగా చేస్తే స్టూడెంట్స్ మంచి ఫలితాలు సాధిస్తారు, వాళ్ళ యొక్క అచీవ్మెంట్స్ సరిగ్గా ఉండాలంటే ప్రోగ్రామింగ్ ఎలా ఉండాలనేది ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ చేస్తూ వస్తున్నారు. కాబట్టి ఇంతటి మంచి ఫలితాలు రావడం జరిగింది. ముఖ్యంగా నారాయణ విద్యా సంస్థలు ఎన్నుకున్నటువంటి పేరెంట్స్కి ఎంతో మేము ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఎందుకంటే మా ప్రోగ్రామ్స్కి అన్ని విధాలుగా మా పేరెంట్స్ వాళ్ళ సహకారం ఉంటుంది. అసలు చివరిగా మరీ ముఖ్యంగా మా విద్యార్థులు ఈరోజు మా ఊహా ప్రీతి కానీ, అలాగే మిగతా అమ్మాయిలు, అలాగే అబ్బాయిలు, వీళ్ళంతా కూడా చాలా కష్టపడి చదివేటటువంటి వాళ్ళు ఉండడం వల్ల, అంటే ఈ రోజుల్లో ఏంటంటే అండి కాంపిటీషన్ పెరిగింది. ఒకప్పట్లాగా అంటే పాత రోజుల్లో మనకి ఫస్ట్ క్లాస్ రావడం అంటేనే గ్రేట్. ఒకప్పుడు విద్యార్థుల్లో అవగాహన పెరిగింది, తల్లిదండ్రుల్లో అవగాహన పెరిగింది. వాళ్ళకి ఇచ్చేటటువంటి గైడెన్స్లో విద్యా సంస్థలు మాలాంటి విద్యా సంస్థల నుంచి గైడెన్స్ పెరిగింది. ఈ కాంపిటీషన్లో మా విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధిస్తున్నారంటే వాళ్ళ యొక్క కష్టం చాలా ఉంది. సో ప్రతి ఒక్క విద్యార్థిని కూడా మేము అభినందిస్తున్నాము. వాళ్ళని తదుపరి వాళ్ళు వాళ్ళ విద్యలో ముందుకెళ్ళేదానికి ఇంటర్మీడియట్లో తర్వాత ఏ గ్రూపుల్లో నుంచి వాళ్ళు వెళ్తే వాళ్ళ యొక్క ఐచ్ఛికానికి అనుగుణంగా వాళ్ళ యొక్క ఏదైతే ఎంపిక చేసుకుంటారో దానికి అనుగుణంగా నారాయణ విద్యా సంస్థలు ప్రణాళిక రూపొందించడం జరిగింది. ఆ విధంగా విద్యార్థులకు మేము గైడెన్స్ ఇస్తూ ఉన్నాం. నారాయణ విద్యా సంస్థల్లో కామన్ షెడ్యూల్, కామన్ ఎగ్జామినేషన్ కాకుండా వాళ్ళకి ఎర్రర్ అనాలిసిస్ మరి ఏ ఇతర విద్యా సంస్థల్లో లేని విధంగా నారాయణ గ్రూప్ ఫౌండర్స్ గారు ఇచ్చినటువంటి ప్రత్యేకమైనటువంటి
స్పెషల్గా రెసిడెన్షియల్ క్యాంపస్ తీసుకుంటే మాకు గర్ల్స్కి ఎక్స్క్లూజివ్గా రెసిడెన్షియల్ క్యాంపస్ ఉంది, బాయ్స్ సిఓ క్యాంపస్ ఎక్స్క్లూజివ్గా ఉంది, అలాగే బాయ్స్ సిబిఎస్ఈ క్యాంపస్ ఎక్స్క్లూజివ్గా ఉంది, బాయ్స్ స్టేట్ బోర్డు కూడా ఎక్స్క్లూజివ్గా ఉంది. ఈ క్లస్టర్ రెసిడెన్షియల్ స్కూల్స్ నుంచి మా దగ్గర నుంచి 470 మంది విద్యార్థులు ఈ సంవత్సరం ఎగ్జామ్స్లో పార్టిసిపేట్ చేస్తే, ఈ 470 మంది విద్యార్థుల్లో రెండు బ్రాంచ్ల నుంచి Narayana residential campus girls campus నుంచి 100 out of 100 result వచ్చింది. గత 3 సంవత్సరాల నుంచి గర్ల్స్ రెసిడెన్షియల్ నుంచి 100% రిజల్ట్ వస్తుంది. అలాగే ధనలక్ష్మీపురంలో ఉన్న సిఓ క్యాంపస్ నుంచి కూడా ఈ సంవత్సరం 251 మంది పిల్లలు ఎగ్జామ్లో పార్టిసిపేట్ చేస్తే 251 మంది విద్యార్థులు పాస్ అవ్వడం జరిగింది. They also got 100% of the result. కాస్త అనాలిసిస్ డీటెయిల్గా స్టడీ చేస్తే ఈ రెసిడెన్షియల్ క్యాంపస్లో 595 పైన ముగ్గురు పిల్లలు, అండ్ 599 గ్రంథి ఊహప్రీతి, అలాగే జితేష్ కుమార్ he got 596, అలాగే దీపక్ he got 595, అంటే 595 and above we got 3. అలాగే 590 and above, 590 and above కానీ తీసుకుంటే 23 మంది విద్యార్థిని విద్యార్థులు ఈ యొక్క రెసిడెన్షియల్ క్యాంపస్ నుంచి మాత్రమే రావడం జరిగింది. అలాగే 550 అండ్ అబోవ్ కానీ తీసుకుంటే 550 అండ్ అబోవ్ అందులో 50% ఆఫ్ the children వచ్చింది. 470 మందిలో 50% of the children they got 550 and above. అలాగే 500 అబోవ్ రేంజ్ తీసుకున్న, 500 అబోవ్ రేంజ్ తీసుకున్న 76.3% of the children they got 500 above. ఇంకాస్త అనాలిసిస్ డీప్గా డిస్కస్ చేస్తే హండ్రెడ్స్ 183 మంది విద్యార్థులకి వివిధ సబ్జెక్టులో 100కు 100 మార్కులు వచ్చాయి. 183 మంది విద్యార్థులకి డిఫరెంట్ సబ్జెక్ట్స్లో 100కు 100 వచ్చాయి. అందులో తెలుగు నుంచి 34 మంది విద్యార్థులు ఓన్లీ మాకున్న ధనలక్ష్మీపురం రెసిడెన్షియల్ క్యాంపస్ నుంచి తెలుగులో 100కు 100 34 మందికి వచ్చాయి.
అలాగే మ్యాథ్స్లో 44 మందికి వచ్చారు, సోషల్లో 50 మందికి వచ్చారు. సో ఇలాగా అన్ని సబ్జెక్ట్స్లో 100 out of 100 ఎక్కువ మంది స్కోర్ చేయడం జరిగింది. అలాగే బ్రాంచెస్ యావరేజ్ తీసుకున్న ధనలక్ష్మీపురంలో ఉన్నటువంటి CO campus 546 out of 600, అంటే సగటున ప్రతి విద్యార్థికి 546 మార్కులు. It is 91.1%.
Narayana మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. nellore నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, nellore.